రథాలు తగలబెట్టారు దేవాలయంలో. మరి అక్కడ రాముల వారి తలనే తీసేసినటువంటి పరిస్థితి చూసాం దేవాలయంలో, పవిత్రంగా భావించే దేవాలయంలో, రామాలయంలో. ఇలాంటివి ఎన్నో కూడా తిరుపతి లడ్డుని అపవిత్రం చేశారు. విజయవాడ కనకదుర్గమ్మ వారి సింహాలు ఎత్తుకెళ్ళిపోయారు. ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోతున్నారు. ఇవాళ మచిలీపట్నంలో ఉన్నటువంటి గొడుగుపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం యొక్క పవిత్రతను కానీ, దేవస్థానం యొక్క ఆస్తులు కానీ ఎక్కడా కూడా ఎటువంటి అన్యాక్రాంతాలు జరగట్లేదు. తప్పుడు ప్రచారాలు చేస్తే దాన్ని ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి వస్తుంది తెలియజేస్తాను. ఇవాళ అక్కడ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి భూమి నలభై ఎకరాలు భూమి ఏదైతే గొడుగుపేట వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి దాతలు ఇచ్చినటువంటి భూమి గొల్లపూడిలో ఉంది. ఆ ఎన్టీఆర్ జిల్లాలో కలెక్టర్ గారు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు రేపు కృష్ణా మహోత్సవాన్ని వాళ్ళు ఏర్పాటు చేస్తారు. విజయవాడ ఉత్సవం దసరా సందర్భంగా ఆ ఉత్సవానికి సంబంధించి ఆ గ్రౌండ్ని వాడుకుంటామని చెప్పి వాళ్ళు అడిగితే దానికి వాళ్ళు లెటర్ రాశారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అడ్రస్ చేసి, ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అడ్రస్ చేస్తూ దీన్ని ఎగ్జిబిషన్ గ్రౌండ్ కోసం, అలాగే ఒక ఐదు ఎకరాలు అక్కడ గోల్ఫ్ కోర్ట్ కోసం ప్రభుత్వ ఆదాయం దేవాలయానికి వచ్చేలాగా అని చెప్పి ఒక ప్రపోజల్ పంపించారు అందులో. అయితే అక్కడి నుంచి కమిషనర్ గారు ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు. వీళ్ళు అక్కడ రైతులతో మాట్లాడి ఆ రైతులు వాళ్ళు కలిసి మట్టి పూడ్చారని చెప్పి సమాచారం అందింది. డెఫినెట్గా అట్లాంటిది ఎక్కడ కూడా జరగనేమో, దాంట్లో సమస్య లేదు. దేవాలయం ఆస్తులు కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అది ఎలా పడితే అలా చేయడానికి కూడా సాధ్యం కాదు. ఇవాళ ఏదన్నా అందరూ కలిసి కూర్చుని దానికి దేవాలయానికి ఆదాయం పెరిగే దానికోసం ఏదైనా అవకాశం ఉంటే డెఫినెట్గా అది అందరి దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తాం జరుగుతుంది తప్ప భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కానీ, దేవాలయ పవిత్రతని దెబ్బతీసే విధంగా కానీ ఎటువంటి కార్యక్రమాలు అక్కడ జరగవని కూడా మరొకసారి తెలియజేస్తాను. ఎవ్వరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఆ వార్త వచ్చిన వెంటనే నేను కృష్ణా కలెక్టర్ గారితోనూ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారితో ఇద్దరితో కూడా మాట్లాడాను. ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ రాసింది వాస్తవమేనది. అయితే అక్కడి నుంచి వాళ్ళు నిలుపుదల చేయమని చెప్పి చెప్పారు.
నేనైతే ఇమీడియట్గా వాళ్ళకి చెప్పడం జరిగింది, ఇలాంటిది ఏదైనా ఉన్నా కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను సంప్రదించకుండా ఎక్కడా కూడా నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. దాని మీదట దాన్ని ఆపుదల నిలుపుదల చేయడం జరిగింది. పెద్దలందరూ ఆలోచించిన తర్వాతే దాన్ని ఎలా చేయాలి, ఎందుకంటే ఆదాయం కూడా అక్కడ తక్కువ ఇస్తున్నారు, ఎంత వస్తుంది ఆ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకుని చాలా విలువైనటువంటి భూమి, దాన్ని దాని మీద వచ్చే ఆదాయం ఆ దేవాలయానికి ఉపయోగపడే విధంగా డెఫినెట్గా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.